స్వస్తి ఇంద్రో వృషభాః, స్వస్తి నః పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తార్క్ష్యోరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. నోరీరిషో మాపరాధాः येन సపత్నాపతే భవంత్వింద్రాగ్నిభ్యామవమహే యోగో జిద్దనజిదశ్వజిద్యः ఇమం నో జగ్నం మిహవేజుషశ్వాస్య కుర్మో హరివో మేధినంత్వాః. సూర్యాధీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణామత్యంతః ఆనుకూల్యమన్నాదమన్నాధ్యాయాదవే ఆదంఘౌ పృష్టిరక్రమేణ సన్మాతరం పునః విధవం చ ప్రయంసువः. త్రిగుం శ్రద్ధామ విరాజతి వాక్పతంగానశిష్ట్రియే ప్రత్యస్య వహద్యుభిः అస్య ప్రాణాదపాదత్యంతశ్చరతి రోచనः ఏకన్వైషస్వः యత్వా క్రుద్ధపరో మన్యునాజలవత్యా సకల్పమగ్నే తత్తవ పునస్తోద్ధీపయామతేః. సప్తహోత్రా సప్తధాత్వా యంతి సప్తయో నీరా పునస్వా ఘృతేన పునరోర్జాయ సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. భూమ్యై నమః. ఏతే గంధాక్షరపుష్పైరభ్యర్చితాం నమస్కరోమి. ధ్రువంతే రాజావర్తో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ఆత్వాహార్షమంతరభూః ధ్రువస్తిష్టా విచాచలిః విశస్త్వా సర్వా వాంఛन्तు మాత్వధ్రాష్ట మదిభృషతు ఇంద్రజేన మదీతరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్. అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తోऽस्तु. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణామత్యంతానుకూల్యఫలసిద్ధిరస్తు. తీర్థం మే దేహి యాచితः జన్మయా క్రూరం యదమేధ్యం యదశాంతం తదపగచ్చతాద్ అత్యాశనాథతే ప్రాణః విమర్శతు సోహమపాపో విరజో నిర్ముక్తో ముక్తకిల్బిషः నాకస్య పృష్ఠమారుహ్య గచ్చేద్ బ్రహ్మసలోకతాం.
సంస్కృతిని ఇంకా రక్షించాలి. మేము ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి అన్ని ధర్మాల వారితో అందరితో కలిసి ఉంటాం, అందరు కూడా చేసాం. అట్లనే హిందువుగా పుట్టినందుకు హిందూ ధర్మాన్ని కూడా కాపాడే దాంట్లో నా వంతు కూడా కొంత బాధ్యత ఉంటుంది. దాంట్లో మీ అందరికీ ఎల్లవేళలా సహకరిస్తాం, మీ సహకారం కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎవరు కూడా ఊహించి ఉండరు టీటీడీ డబ్బులు అనేటి రామ మందిరానికి వస్తాయని చెప్పి ఎవరు కూడా ఊహించి ఉండరు. మీరు నన్ను అడగలేదు కూడా, ఏ కమిటీ మెంబర్ అడగలేదు, ఎవరు అడగలేదు. అయినా కానీ ఒక ఆలోచన చేసినాం, ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులలో మీకు వచ్చేంత వరకు కూడా ఎవరు కూడా తెలియదు. మరి ఆ రకంగా ఏది ఉన్నా కానీ ఈ ప్రాంత అభివృద్ధికి వాళ్ళ సబ్జెక్టు ముఖ్యంగా టెంపుల్స్ ఇదే కాబట్టి ఎట్లయితే మీరు చూసిన పౌలస్తేశ్వర ఆలయం మార్పు అనేది ఖచ్చితంగా కనబడ్డది మనం వచ్చిన తర్వాత. అట్లా చెప్పుకుంటూ పోతే సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం సీసీ రోడ్ దగ్గర చాలా విషయాల్లో మనం ముందుకెళ్ళాం. నాకు ఒకటే ఆకాంక్ష, మీరు కూడా సహకరించాలి. దాదాపు అన్ని కుల సంఘాలకు కూడా స్థలాలు ప్రత్యేకంగా ఇవ్వాలంటే అయ్యే పరిస్థితి లేకున్నా కానీ ఇట్లాంటివి డెవలప్ చేసుకుంటే మన బ్రాహ్మణ వాడలనే ఉంది కాబట్టి ఎవరు కూడా ఇక్కడ అడుగుపెట్టే దమ్ము ధైర్యం ఉండదు. కాబట్టి ఎవరు రారు కూడా, మీరంటే కూడా అందరు గౌరవం. దీన్ని మంచిగా అభివృద్ధి చేసుకున్నాం. దీనికి ఇంతకుముందు మీరందరూ కూడా కోరారు గతంలో నిధులు అత్యధికంగా కావాలని. ఇప్పుడే చైర్మన్ గారు, కౌన్సిలర్ గారు, స్థానిక పెద్దలు కూడా కోరడం జరిగింది. తప్పకుండా ప్రాధాన్యతగా అని చెప్తా ఉన్నా, ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదం అందరికీ ఉండాల్సిన అవసరం. ప్రాధాన్యతగా ముఖ్యమంత్రి గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నాకు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చింది. ఆ అభివృద్ధి అవన్నీ ఆలోచన చేసే బయట వాళ్ళతో ఒక మాట పడ్డా పర్వాలేదు, మన ప్రాంత ప్రజలు నన్ను గెలిపించిండ్రు, ముఖ్యమంత్రి గారి తోటి కొంత నాకు ప్రత్యేకమైన పరిచయం ఉన్నది కాబట్టి ఒక నిర్ణయం తీసుకొని ఇలా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. తప్పకుండా ఆ నిధులు తీసుకొచ్చి నేను అభివృద్ధి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
చేసినటువంటి పెద్దలు, అందరు చిన్నలు, బ్రాహ్మణులు తదితరులు అందరూ కూడా ప్రత్యేకత ఈ రామాలయం డెవలప్మెంట్ కోసమని భూమి పూజ చేసి అందులోపల ధ్యాన మందిరం చేయాలి అని చెప్పి ఎమ్మెల్యే గారు వాళ్ళు చెప్తున్నారు. ఆ విధంగా కూడా చేసుకుంటూ ఈ రామ మందిరాన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పి వాళ్ళ యొక్క సహకారం, మా యొక్క సహకారం ఉండాలని చెప్పి నేను విన్నవిస్తున్నాను.